సార్.
ఆ! చెప్పండి బ్రదర్.
అది ఏంది, అది ఏం క్లినికా ఎట్లా?
అది క్లినిక్ అన్నా, అది పర్మిషన్ లేనందుకు ఆఫీసర్‌లొచ్చి సీజ్ చేసినారు.
ఆయనకు లైసెన్స్ లేదా ఎట్లా?
హాస్పిటల్‌కి పర్మిషన్ లేదన్నా.
హాస్పిటల్కు పర్మిషన్ లేదా?
ఆ!
లైసెన్స్ ఉందా?
లైసెన్స్ కూడా లేదుగా ఆయనకు.
లైసెన్స్ కూడా లేదా?
ఆహా!
లైసెన్స్ కూడా లేకుండా ఎట్లా చేస్తాం?
అదే ఎట్లా చేస్తారనే అధికారులు సీజ్ చేశారు.
ఆహా, ఏమైనట్టు ఇంతకు?
అదే ఆయన చదివిండు, బిహెచ్ఎంఎస్ చదివిండంట. హాస్పిటల్‌కి పర్మిషన్ తీసుకోలే, ఆ లైసెన్స్ అప్డేట్ లేదు. అట్లని సీజ్ చేసినారు.
ఆహా.
ఆ! అదే అన్న.
మరి దీనికి కారణం ఎట్లా మరి?
ఏం కారణమే?
ఇప్పుడు సీల్ చేసింది కదా, మనం ప్రాక్టీస్ చేసుకోవాలంటే?
అవును. మళ్ళీ ఇగ పర్మిషన్ తెచ్చుకోవాలి కదా! ఇప్పుడు పర్మిషన్ లేదు, అది లైసెన్స్ లేదుగా. ఇక అది అప్డేట్ చేసి తెచ్చుకొని మళ్ళీ తెరుచుకుంటాడు. అంతే.
అట్లనా?
ఆ! అట్లా.
ఇగో మీరు ఇంతకుముందు ఎన్ బుగ్గయ్య అని ఆయన ఇచ్చిండు,
ఆహా!
ఇంకా మీరు ఇచ్చిండ్రు.
అవునవును.
ఇది ఎట్లా ఎవరబ్బా ఏంది ఇది చదవడం? మా చదవడమే
ఆహా! మీ చదువు కూడా? ఓకే.
నానబెట్టుకొచ్చినాం మేము అట్లా.
ఆహా! ఓకే అన్న. సరేనే.
అదే అందుకొరకు ఎట్లా ఏం సంగతి అని చెప్పి.
గదే గదే ఇగ.
అంటే ఏమిటి కొరకు ఎట్లా అంత సర్టిఫికేట్ లేకుంటే ఏం ట్రీట్మెంట్ చేస్తుండ ఆయన?
సర్టిఫికేట్ లేకుండా ట్రీట్మెంట్ చేస్తుండు కదా, చేయొద్దు కదా అట్లా అని సీజ్ చేశారు.
కరెక్టే, ట్రీట్మెంట్ అంటే చేయొచ్చు కదా, ప్రాక్టీస్ చేసుకుంటామని చేయొచ్చు కదా.
అట్లా ఉండదు కాబట్టి నువ్వు హాస్పిటల్ పెట్టుకొని బయట.
ఉన్నాయి సార్, రూల్స్ ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి, రూల్స్ సెంట్రల్ డిపార్ట్మెంట్ జియో ఉన్నది.
అదే రూల్స్
ప్రాక్టీస్ చేసుకుంటూ చదువుకుంటూ ప్రాక్టీస్ చేయొచ్చు.
హ్మ్.
జియో ఉంది సెంట్రల్ గవర్నమెంట్.
మరి అలా డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ అని అడిగేదండి, జీవో ఉంది అట్లా ఎట్లా సీజ్ చేస్తున్నావు అని.
నేను లేకుండే కదా సార్, నేను ఇక్కడ నాన్పేటలో కదా సార్, నాకేమెరుక.
ఒకసారి మీ శివలింగప్పని అడగండి, నెంబర్ ఇస్తాడు కదా, ఇస్తే డైరెక్ట్ డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ కానీ డిఎంహెచ్ఓ కానీ ఫోన్ కొట్టండి.
మీ దగ్గర ఉంటే కదా సార్ నెంబర్ ఆల్రెడీ
ఎవరిది?
వాళ్ళది.
వాళ్ళది ఎందుకు లేకుంటది? మీ శివలింగప్ప తాను ఎందుకు లేకుంటది?
ఆయన ఎందుకు అర్థం కానీ మేము మీకు అడుగుతున్నాం. మేము మాది కూడా ఇక్కడ ఉన్నది షాపు నాన్పేటలో.
ఆ! ఆ! నేను నెంబర్ చెప్పన్నా? నెంబర్ చెప్తా అడుగు.
ఒక్కసారి మీరు ఒక పని చేస్తారా, వాట్సాప్ పెడతారా నెంబర్?
నెంబర్ వాట్సాప్ అంటే ఏమన్నా నేను కొద్దిగా బిజీ ఉన్నా, నీకు నెంబర్ చెప్తా చూడు, తీసుకో. ఫోన్ చేయి డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓకి.
సారు మాది నర్సింగ్ హోమ్ ఇక్కడ
ఏడుంది?
నాన్పేటలో.
ఓకే.
అంటే మాది కూడా సీల్ చేయడానికి మేము కూడా ఆలోచన చేయాలి కదా అట్లా.
ఆ! అట్లా అంటలే. ఇప్పుడు నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి జీవో ఉందన్నావు, డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ అంటే ఆమె ఎవరని అడుగుతున్నావు?
జియో ఉన్నది. మేము మా బామ్మ సొంతం ప్రెసిడెంట్
ఆ!
ఉంది, నేను కాదంటలే. ఆ! అన్ని ఉన్న అన్ని తెలుసు అంటున్నావు. మళ్ళీ డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓ అంటే ఆమె ఎవరు అని అడుగుతున్నావు, అందుకు అడిగింది.
మా దానికి ఎవరు రారు. మేము అన్ని ట్రీట్మెంట్ వేరే డాక్టర్ని పిలిపించి ఆపరేషన్ కూడా థియేటర్ ఉన్నది. అట్లంటే
ఆహా! అదే.
మా కోడలేమో ఎంబీబీఎస్ చేసింది.
ఆ!
అట్లంటే
ఇప్పుడు మీ తాన అంటే నడుస్తుంది కానీ ఈడ ఇక అది ఎట్లా అయింది అన్నది మనకు తెలియదు. మీ తాన ఇప్పుడు ఆఫీస్ వాళ్ళు రారా మరి చెకింగ్ కు సేమ్ మా తాన వచ్చినట్టు?
వస్తారు, చూసుకుంటూ పోతారు గమ్ముగా, అంతే.
మరి? ఆహా! ఆహా! ఏ నర్సింగ్ హోమ్?
కలెక్టర్ వస్తుంది.
ఆహా! ఓకే. నారాయణపేటలోనేనా మనది?
అవు,
ఏం పేరు నర్సింగ్ హోమ్ పేరు?
ఐశ్వర్య నరసింహం.
ఆహా! ఓకే. ఇక మా తాన అట్లా ఉండదుగా ఇక ఈడ ఎవరు కంప్లైంట్ చేసారో మరి. ఆ! ఇప్పుడు మీ తాన అంటే చూసి అధికారులు వెళ్ళిపోతారు కానీ మా తాన ఇక సీజ్ చేసారు మరి.
ఈడ మొత్తము ఎంబీబీఎస్ డాక్టర్స్ మా దానికి వస్తారు.
ఆ!
దానికి షబీ సార్ ఎదుర్కొందా?
ఎవరు?
షబీ
షబీ తెలియదే ఎవరు?
MBBS MD షబీ సార్ వస్తాడు, కిరణ్ కుమార్ చరణ్ డాక్టర్ వస్తాడు, మదన్ ఇంకోటి రవికిరణ్ వస్తాడు, అందరు వస్తారు వీడికి.
ఆహా! ఆ! ఆహా! ఇక మనకు అక్కడ తెలియదుగా, అక్కడ పరిచయం లేవు.
మా నరసింహంలో పని చేస్తారు అందరు.
అదే.
అంటే
ఇక మనకు అక్కడ పరిచయం లేదు కాబట్టి అట్లా మనకు తెలియదు.
మీరు ఎక్కడ ఉంటారు?
నాది షాద్నగరేనే.
షాద్నగర్ ఎక్కడ ఉంటారు?
షాద్నగర్లో నేను సిఎస్కే గ్రీన్ విల్లాస్లో ఉంటా. ఉమ్.
సరే సరే.
అట్లా. ఇప్పుడు ఇది అయితే మీ తాన ఇప్పుడు కలెక్టర్ వీళ్ళందరూ వచ్చినా కానీ సైలెంట్గా వెళ్ళిపోతారు. మా తాన అట్లా ఉండదు.
సైలెంట్
మా తాన అట్లా ఉండదు. మీ తాన సైలెంట్గా వెళ్ళిపోతారు కానీ.
మరి సైలెంట్ అంటే ఇలా మాట్లాడితే చూస్తారు, చెక్ చేస్తారు, పోతారు, అంతే.
ఆ. ఎవరు మీకు డిప్యూటీ డిఎంఎండ్హెచ్ఓ? మీకు డిఎంఎండ్హెచ్ఓ ఎవరు?
ఎవరైనా ఒక మాకు సంబంధం లేదు. కలెక్టర్ వస్తుంది, చెక్ చేస్తుంది, DO వస్తాడు, చెక్ చేస్తాడు, పోతాడు.
ఆ, ఆ,
బెడ్స్ అవన్నీ ఉన్నాయో చూసుకుంటారు, సర్టిఫికేట్ చూస్తారు, అన్ని చూస్తారు, పోతారు, అంతే.
ఆహా, ఆహా. అదే మా తాన అట్లా ఉండదు. అన్ఎథికల్ మెడికల్ ప్రాక్టీస్ చేస్తే మా తాన తీసేస్తారు.
అన్ఎడ్యుకేటెడ్ సార్, ఆయన ఆల్రెడీ బిహెచ్ఎంఎస్ చేసినాడు కదా.
బిహెచ్ఎంఎస్ చేసిండు కానీ దాన్ని రిజిస్టర్ చేసుకోవాలి. ఎన్నో కర్ణాటకలో పైసలు పెడితే నాకు కూడా వస్తుంది బిహెచ్ఎంఎస్ సర్టిఫికేట్.
ఇప్పుడు మేము కూడా కర్ణాటక చేసినాం. అట్లంటే ఇప్పిస్తా, నాకు ఇప్పిస్తావా బిహెచ్ఎంఎస్?
అదే కర్ణాటక సర్టిఫికేట్లు అన్నీ నాకు తెలిసినాయనే.
కరెక్ట్, నాకు ఇప్పిస్తావా బిహెచ్ఎంఎస్ సర్టిఫికేట్?
నేనెందుకు ఇప్పిస్తానే? మీరు ఎట్లా తెచ్చుకురో మీకు తెలవాలి.
2 లక్షలు ఇస్తా, 2 లక్షలు ఇస్తా, ఇప్పిస్తావా నాకు?
మీరు ఎట్లా తెచ్చుకురో నాకెట్లా తెలుస్తుంది?
పోనీ 4 లక్షలు ఇస్తా, లక్షలు ఇస్తా ఇప్పిస్తా.
నేను ఎట్లా ఇప్పిస్తా? మీరెట్లా తెచ్చుకుర్రో నాకెట్లా తెలుస్తది? నేనెట్లా ఇప్పిస్తానే నాకు పరిచయాలు ఏడుంటాయి.
మరి ఇక ఎట్లా నువ్వు కర్ణాటక వెళ్ళి తెచ్చుకున్నా అంటే త్రోట్ ఇండియా మొత్తం ఒకటే ఫామ్ ఉంటుంది జియో.
ఆహా!
హెల్త్ డిపార్ట్మెంట్ ఇది త్రోట్ ఇండియా ఒకటే ఉంటుంది జియో.
అదే. అదే అన్న.
హెల్త్ డిపార్ట్మెంట్ ఇది ఒకటే జియో ఉంటుంది.
అదే ఇగ మనకంటే దాని మీద అంత మనకు అవగాహన లేదు గానన్న.
మీకు తెలియదు, మీరు ఎట్లా రిపోర్టర్స్ ఎట్లా ఇది చేసేస్తారు మీరు, నాకు అర్థం కాదు.
అవునవునన్న.
ఇప్పుడు క్యాండిడేట్ పర్సన్ కదా,
అవును. అవును.
వచ్చిన క్యాండిడేట్ కూడా తీసుకో, మీకు అప్లికేషన్ ఇచ్చినప్పుడు ఏ విధంగా ఎట్లా ఏం సంగతి అని తెలుసుకోవాలి మీరు కూడా.
అవును.
ఎదుటి వ్యక్తిని బదనాం చెప్పుడు తప్పు కాదా?
ఇప్పుడు ఈ సౌభాగ్యలక్ష్మి అని చెప్పి డాక్టర్ కె. సౌభాగ్యలక్ష్మి అని మీ దగ్గర DM&HOనా అన్న?
అది ఎవరన్నా శోభా లక్ష్మణ్ ఎవరన్నా
ఇప్పుడు మేడం రాదా మరి మీ తనకి చెక్ చేయనీకే మీ తాన?
అందరూ వస్తారు, అందరూ వస్తారు, అందరూ హైదరాబాద్కి వస్తారు.
ఆహా!
ప్రెసిడెంట్, యూనియన్ ప్రెసిడెంట్ మా బామాది హైదరాబాద్,
ఆహా! హుహు.
డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఎవరు వచ్చినా ఏమో.
ఆహా! అదే. అయినా ఇప్పుడు ఈ బిహెచ్ఎంఎస్ ఇవి చదివి ఆపరేషన్‌లు అవన్నీ చేయకూడదు అవి అట్లని నేను. తెలవక
ఈయన ఆపరేషన్ చేసిండా? ఆపరేషన్ చేసిండా లింగం?
ఆపరేషన్‌లు చేయలే మరి పర్మిషన్ లేదనే క్లోజ్ చేసిర్రట.
పర్మిషన్ లేదని క్లోజ్ చేసిండా?
ఆ! అట్లా.
ఈయన ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ తీసుకుపోయి ఆఫీస్లో పోయి ఇది చేసుకోవాలి, ఇంటర్వ్యూ చేసుకోవాలి.
అదే. అదే. ఇగ మనకు అంత అవగాహన లేదులే. హ్మ్.
నేను ఇలా యూట్యూబ్లో చూస్తే అంటే ఏమబ్బాయి నేను
ఆహా!
మీ నెంబర్ కనిపించి మీకు ఫోన్ చేసే వస్తాను.
హ్మ్. అదే. అదే అన్న.
ఏం లేదు కానీ మీకు తెలుసా కదా, మీకు షాద్నగర్ ఏరియా మొత్తం అంటే కొత్తూరు వరకు, శంషాబాద్ వరకు వస్తుంది, ఇక్కడ బాలనగర్ వరకు వస్తుంది, అక్కడనేమో కేశంపేట వరకు వస్తుంది, ఇక్కడనేమో చూడడం వరకు వస్తుంది.
అవును. అవునన్న. అవును.
మరి అంతా మీకు అన్ని పరిచయం ఉంటుంది, అంతా ఉంటుంది.
ఆ! అదే అన్న. అయితే ఇప్పుడు మీకు మీ DM&HO గారు మీకు తనిఖీలకు రారైతే మీ దగ్గర?
వస్తారు, చూస్తారు, కూర్చుంటారు, పోతారు, చూస్తారు, కూర్చుంటారు, పోతారు, మాట్లాడతారు.
మరి వచ్చినప్పుడు మీ దగ్గర అదే మీ దగ్గర ఇప్పుడు మీరు బిహెచ్ఎంఎస్ కాబట్టి మీరు గంత పెద్ద హాస్పిటల్ నర్సింగ్ హోమ్ పేరు మీద చెప్పి మా తాన ఆపరేషన్ థియేటర్ కూడా
వస్తారు, వస్తారు, కంపల్సరీ వస్తారు, చెక్ చేస్తారు, చూస్తారు, పోతారు.
నర్సింగ్ హోమ్ అని పేరు చెప్పి ఆపరేషన్ థియేటర్ కూడా పెట్టిస్తే వచ్చి మేడం తనిఖీలు చేసినప్పుడు ఇదేంది భయ్యా అని అడగదా?
ఎవరు
DM&HO అడగదా?
వాళ్ళకి ఆల్రెడీ ఎదుర్కొన్నది ప్రెసిడెంట్ ఈయన,
ఆ! ఆ!
తెలంగాణ ప్రెసిడెంట్.
ఆహా!
అది ఏమన్నాను కానీ అయితే ఏంటంటే ఇప్పుడు నువ్వు అన్న అన్న.
తెలంగాణ ప్రెసిడెంట్, యూనియన్ ప్రెసిడెంట్ అన్నప్పుడు అర్థం చేసుకోలేను.
అదే అన్న. అదే అన్న. అదే అన్న.
నువ్వు రిపోర్టరే ఉండి నువ్వు ఇంత చెప్తాలేమంటానంటే నేను కుల్ల చెప్తున్నా.
ఆ!
నేను
అన్న అన్న.
ఒకటి అర్థం చేసుకోలేను.
కరెక్టే అన్న. నేననేది ఏంటంటే ఇప్పుడు అన్న అన్న.
తెలంగాణ ప్రెసిడెంట్
ఇదేనికన్నా ఇప్పుడు అంటే ఈ ఆర్ఎంపీలకా బిహెచ్ఎంఎస్కా?
BHMS
okay. Okay. మీ పేరన్నా? మీ మీ పేరు నేను గుర్తుపెట్టుకోను
దాంట్లో పడుతుంది ట్రూ కలర్, నీకు పేరు పడుతుంది
అన్న ఒక్క నిమిషం అన్న చూస్తా.
చూడు.
గట్టప్ప గారి శ్రీను అని పడ్డదన్న. ఆ!
ట్రూ కలర్ పేరు పడుతుంది ఆల్రెడీ. నేను చెప్పేది ఏమున్నది,
అన్న అన్న. అదే నాది ఐఫోన్ అన్న, ట్రూ కాలర్ లేకుంటది అట్లా అని.
ఎట్లయినా మీరు పెట్టుకునేది ఎట్లా పెట్టుకోవాలంటే టచ్ ఫోన్ పెట్టుకోకుండా మీరు చిన్న ఫోన్ పెట్టుకుంటారు. ఎందుకొరకంటే మేము చిక్కకూడదని.
అన్న.
అవన్నీ ఎరక సార్ మాకు, మేము 20 ఏళ్ళ నుంచి చదువుతున్నాం.
ఆ! అన్న.
మాకు అన్ని ఎరక.
అదే.
అప్పుడు నాన్పేట డిస్ట్రిక్ట్ కాలేకుండే.
అన్న. అదే అన్న.
ఇక్కడ
అదే మీరు నాకు గదే అర్థం కాలే. ఇప్పుడు బాలాజీ నర్సింగ్ హోమ్ అని ఉంది కానీ నర్సింగ్
ఇప్పుడు ఆడ ఒక విషయము, ఆడ భాస్కర్ డాక్టర్ ఉన్నాడు, ఆయనకు సర్టిఫికేట్ ఉందా?
ఆయనది కూడా సీజ్ చేసారు కదా.
ఒకటి ఇంకోటి ఈయన ఉన్నది ఎవరిది, మన వీరపేట అనేది తుర్కా అనేది బస్ స్టాండ్.
మూడు మూడు సీజ్ చేసిర్రే.
అట్లా కాదన్నా, ఒకటి నేను వీళ్ళకి సర్టిఫికేట్ లేవు, మరి ఈయనకు సర్టిఫికేట్ ఉన్నది.
ఆ!
సర్టిఫికేట్ లేకుండా నడిపిస్తున్నప్పుడు వాళ్ళ ఫిల్ చేయొచ్చు కదా.
అందరివి మూసేసారు కదా ఆ రోజు.
ఏమాబా మీకు ఎరక, మీరు రిపోర్టర్స్ ఎట్లా చెప్తే వాళ్ళు ఆ విధంగా చేస్తారు,
అవునన్నా.
మీ చేతిలో ఉంటా.
ఏ మేం చెప్తే ఎందుకు చేస్తారన్నా?
అవునన్నా, ఇగో మనం
ఇప్పుడు మీ తాన రాంబాబు ఎవరన్నా? మీ ఐశ్వర్య నర్సింగ్ హోమ్ లో రాంబాబు ఎవరు?
ఒక విషయం చెప్తాను, మనం పైకి బంగ్లా మీదకి ఎక్కాలంటే కింది మెట్టు నుంచి పైకి ఎక్కితేనే పైకి పోతాం.
ఆ! అవునన్నా.
కింది మెట్టు నుంచి పోనప్పుడు పైకి ఎగురుతా అంటే హెలికాప్టరా?
అవును. ఎగరదు. ఎగరదు. అదే అన్న.
మరి అన్నీ తెలుసు, మరి మీరు ఎట్లా మాట్లాడుతారు మీరు?
నేను అట్లా ఏమంటలే అన్న. ఎందుకంటే మా తాన తనిఖీలకు వస్తారు, చెకింగ్ చేస్తారు. మీరు నర్సింగ్ హోమ్ అంటారు, నర్సింగ్ హోమ్ లో జనరల్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఆపరేషన్ థియేటర్ ఉందంటారు. ఆపరేషన్ థియేటర్ ఉంటే అధికారులు వచ్చి చూడరా అని అడిగినా నేను, అంతే.
అవును,
నేనేమంటున్నా.
ఉన్నారు ఎంబీబీఎస్ డాక్టర్లు ఉన్నారు, అందరు ఉన్నారు, ఎంబీబీఎస్ డాక్టర్లు నలుగురు ఉన్నారు. అట్లా అంటే
ఎవరు? మల్లికార్జునుడు, విశ్వనాథుడు, మహమ్మద్ షఫీ ఉండా? వెంగళరెడ్డి కూడా మీ తన్నే చేస్తాడా?
వెంగళరెడ్డి ఏడు చర్మన్ డాక్టర్ చంద్రశేఖర్
ఆర్థోపెడిక్ ఆర్థోపెడిక్ సర్జన్ కదా వేమన్ రెడ్డి, ఆయన వెంగళరెడ్డి. అదే మన తానే ఉన్నట్టు అన్నాడు, లేడా అని.
ఆయన వేరే, ఆయన సండే సండే వస్తాడు.
ఆహా! ఆహా! ఎప్పుడు ఈయన రాంబాబు కూర్చుంటాడా ఇక?
రాంబాబు కృష్ణ.
ఆ! రాంబాబు గిరీష్ సార్ కూడా ఎంబీబీఎస్ఏ.
మరి నీకేంటంటే రాంబాబు కృష్ణ
చెప్తున్నా గానా నేనే. నువ్వు చెప్తివి అన్న రిపోర్టర్ అంటే అన్నీ తెలుసుకోవాలంటివి.
మరి నీ అన్ని నేర్చుకుంటూ కూడా నీకు చెప్తలేవంటారంటే నీకు ఎట్లా ఎరక? ఒక విషయం నేనేం చెప్పినా నర్సింగ్ హోమ్ అన్న పేరు చెప్పాను కదా, డాక్టర్ పేరు.
అరే ఇప్పుడు నువ్వు చెప్పినాక తెలుసుకుంటున్నా నేను. చెప్పినావుగా నువ్వు ఐశ్వర్య నర్సింగ్ హోమ్ అని చెప్తివి.
అవు చెప్పినా, చెప్తే అయితే డాక్టర్ పేరు ఎట్లా వెళ్తుంది?
నారాయణపేట అంటివి. యాదగిరి రోడ్లు ఉంటది. గదేనే గందుకే అంటారు కదా మమ్మల్ని రిపోర్టర్లు అని. ఇప్పటిదాకా నువ్వు అంటివి నువ్వేం రిపోర్టర్ తెలివి లేకుండా అని.
మరి మీ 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 చేతిలో మీరు చేసిన మీకు ఇచ్చే మామూలు మీకు ఇస్తే మీరు ఏం కాదన్నట్టు, ఈ మామూలు ఇవ్వకుండా అయితే అన్నట్టు ఇవన్నీ.
ఇప్పుడు ఎవరు మామూలు తీసుకుర్రు? ఎవరికైనా ఇచ్చిన అట్లా నువ్వు ఇంతకుముందు?
ఇయ్యలే కానీ చెప్తున్నా ముచ్చట. ఆయన కూడా లింగం కూడా మామూలు ఇస్తేనే పని అయితే అన్నట్టు.
ఇస్తాడా మామూలు రింగం ఎవరికైనా?
ఏమో మరి మీకే
నువ్వే చెప్తున్నావు కదా ఇయ్యాలని మరి.
నువ్వు అన్ని నిజాలు చెప్తున్నావు కదా.
ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా.
నేను ఖాళీ హాస్పిటల్ పేరు చెప్తే పలానా డాక్టర్ అని చెప్తున్నాను.
ఇప్పుడు నువ్వేమన్నావు అంటే నువ్వేం రిపోర్టరు భయ్యా, నేను చెప్తుంటే నీకు తెలుస్తలేదు అంటివి. అందుకు నువ్వు హాస్పిటల్ పేరు చెప్తివి, నేను నీతో మాట్లాడుకుంటే తెలుసుకుంటే కానీ హాస్పిటల్ గురించి అట్లా.
అన్ని నీవే అంటావు, అంత నీవే అంటావు, అంత నీవే చేస్తావు.
అన్నా అన్నా నేను ఎంత నేను పోరని నీ ముంగల కానీ పెద్ద మనిషివే నువ్వు.
చూడనా, ఈ ముచ్చట్లాగా పోరనా అంటావు, లేకపోతే పెద్ద
అన్నా నేను పోరాను, నేను 25 ఏళ్ళ పోరాని కానీ నేను నువ్వే అన్నావుగా అన్నా రిపోర్టర్ ఏం రిపోర్టర్ భయ్యా నువ్వు తెలుసుకోవాలి, గివి తెలియకపోతే ఎట్లా అన్నావు. అందుకు నువ్వు హాస్పిటల్ పేరు చెప్పినందుకు నేను స్టాఫ్ ఎవరని తెలుసుకున్నా.
మీరైతే సార్ రిపోర్టర్స్ కు మొత్తం వస్తాయి, ఆంధ్రప్రదేశ్ మొత్తం, తెలంగాణ మొత్తం అన్ని వస్తాయి.
ఆ, ఆ, అదే.
స్కాన్ పెట్టినప్పుడు ఎక్కడ ఏం జరిగిందో వస్తుంది.
ఆ.
మరి మీరు అన్ని తెలుసండి, మరి మీరు ఎట్లా చేస్తారు?
నువ్వే చెప్తున్నా, నువ్వు చెప్తున్నావు వింటున్నా నేను. మీ తాన అధికారులు తనిఖీలకు రారని.
చెప్తున్నా ఏంటంటే నేను చెప్తే నువ్వు వింటే నీవు చేస్తావా ఆ పని? అయితే
అని అట్లెట్లా చేస్తానా నేను?
మరి ఇంకా నువ్వు ఏమైనా పేపర్ నీ ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే ఏమన్నాడు? మొన్న మొన్న కూడా చేసాడు మళ్ళా పేపర్కు. ఏం సంగతి అది?
మొన్న కూడా ఇచ్చారంటే సీజ్ చేసారు కాబట్టి ఇచ్చినామన్నా.
సీల్ చేసిన మళ్ళీ వేసాను.
ఇప్పుడు మీరు ఏమంటారు? నేను ఒక మెడికల్
ఒక్కటేనండి సార్, ఒక్కటేనండి. వాళ్ళు సీల్ చేసిపోయిన తర్వాత అంతకే ఊరుకున్నారు కదా. ఆ మేడం ఏమని చెప్పింది? పై ఆఫీసర్ దగ్గరకు అని చెప్పింది మేడం.
అవును.
ఆ క్యాండిడేట్ వచ్చి మాకు అప్లికేషన్ ఇస్తే మేము అప్లికేషన్ ఇచ్చినాము అని చెప్పి, అందుకొరకు ఆఫీసర్ వచ్చి సీల్ చేసిండ్రు. మళ్ళీ మీరు నెక్స్ట్ డే మళ్ళీ ఎట్లా చేసిండ్రు?
అన్నా
రికార్డింగ్ చేసుకో, దాన్ని ఏం లేదు, రికార్డింగ్ చేసుకొని.
అన్నా నాది ఐఫోన్ అన్నా, నా ఫోన్లో రికార్డ్ కాదు.
అన్నా ఇవన్నీ కథలు మాకు ఎరక.
ఆ,
మీరు ఛానల్ పెట్టినప్పుడే అన్ని వస్తాయి మాకు అన్ని తెలుసు.
అన్నా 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 ఉమ్.
అన్న నాకు అన్నీ తెలుసా, నాకు అన్నీ తెలుసు.
నాకు అన్ని తెలుసు.
నువ్వే ఇగో నేను తెలుసుకోకుంటానా నీ హాస్పిటల్ గురించి, నువ్వే ఓ మాట అన్నావు, తెలుసుకోవాలి కదా నువ్వు రిపోర్టర్, గంతపూర్ తెలుసుకోకపోతే ఏందంటివి. నేను హాస్పిటల్ గురించి డీటెయిల్స్ చెప్తున్నామో ఇవన్నీ నీకు ఎట్లా తెలుసా అంటున్నావు.
మరి ఇక నీకే తెలుస్తాయి మరి ఇవన్నీ?
తెలుసే కానా?
మరి తెలుస్తాయి నీవే అంటావు, అట్లా నీవే అంటావు, అన్ని నీవే అంటే ఎట్లా?
నువ్వు తెలుసుకోమన్నది తెలుసుకున్నానా నేను.
ఏమో సార్, సరే మంచిది ఉంటుంది.
ఇప్పుడు మీ తాన అయితే.